Hello guys, welcome to Smart City Nandyal.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ముందుగా స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము ఆశ్వయుజ మాసంలో ప్రతి సంవత్సరము నవరాత్రులు అంటే తొమ్మిది దినాలు మాత్రమే ఉండేవి. ఈ సంవత్సరము పదకొండు రోజులు వచ్చాయి. ఇక్కడ ఈ ఉప్పరిపేటల వీధిలో వెలిసినటువంటి ఈ అమ్మవారికి పదకొండు రోజులు ఉదయము మరియు సాయంత్రం పూజా కైంకర్యాలు జరుగుతాయి. ప్రతి ఒక్కరోజు ఒక్కొక్క రూపంలో అమ్మవారు దర్శనమిస్తారు. నిన్న అమ్మవారు బాలా త్రిపుర సుందరి దేవిగా దర్శనమిచ్చారు. ఈరోజు గాయత్రి దేవిగా, రేపు అన్నపూర్ణాదేవిగా మొదలగు అలానే పదకొండు రోజులు అమ్మవారు ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క రోజు దర్శనమిస్తూ ఉంటారు. ప్రతిరోజు అమ్మవారికి ఉదయం మరియు సాయంత్రం పూజా కైంకర్యాలు జరుగుతూ ఉంటాయి. ఓం శ్రీ మాత్రే నమః.
అంతేనా? అంటే పదకొండు రోజులు ఏ ఏ పూజలు చేస్తారు, ఏ దేవత చేస్తారు కొంచెం చెప్పండి.
ప్రతిరోజు అమ్మవారికి ఉదయం మహాగణాధిపతి పూజ మరియు తదుపరి ఆ దేవీ నవరాత్రులలో ఏ రోజైతే ఆ అమ్మవారి రూపం ప్రత్యక్షమవుతుందో ఆ అమ్మవారి రూపం కారణంగా ప్రతి ఒక్కరోజు షోడశోపచార పూజ మరియు అష్టోత్తర శతనామావళి, వీలైతే మరి ఒక కొన్ని స్తోత్రాలు అమ్మవారివి ప్రతిరోజు జరగబడతాయి. మరియు సాయంత్రం అమ్మవారికి మహామంగళ హారతి ప్రతిరోజు నిత్యం సాయంత్రం పూజా కైంకర్యం అయిపోయిన తర్వాత మహామంగళ హారతి ప్రతి ఒక్క ముత్తైదువులతో ఆడవారులతో అమ్మవారికి మహామంగళ హారతి కార్యక్రమం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ అమ్మవారి పూజలో పాల్గొనవలసినదిగా మనవి చేసుకుంటున్నాం.
Thank you thank you.
అందరికీ Nandyala పట్టణ ప్రజలందరికీ దేవి శరణ్ నవరాత్రుల మహోత్సవ శుభాకాంక్షలు. ఉప్పరిపేటలో ఈ సంవత్సరంతో మేము నాలుగో వార్షికోత్సవం జరుపుకుంటున్నాము. దేవి నవరాత్రులలో అమ్మవారు ప్రతి సంవత్సరం ఏటేటా పెరుగుతూ వస్తున్నది. అంటే మన నవరాత్రుల్లో ప్రతి ఒక్కరూ ముత్తైదులు వచ్చి ఇక్కడ అమ్మవారికి ఒడిబియ్యము, అమ్మవారికి అలంకారాల వస్తువులు ఇచ్చి అమ్మవారిని బాగా పూజలు చేస్తున్నారని చెప్పి మాకు ఆనందంగా ముందుకు వచ్చి వాళ్ళ సహకారంతో మేము ముందుకు వెళ్తున్నాము. ఇదే విధంగా మేము రాబోయే సంవత్సరాలుగా ఇంకా మంచి మరీగా ఈ మహిళా భక్తులతోనే మేము అమ్మవారికి ఇంకా అలంకారం చేసుకుంటూ అమ్మవారి ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాము. ఈ నవరాత్రులలో మొదటి మొదటి రోజు నిన్న బాలా త్రిపుర సుందరి దేవి అలంకరణ, మరియు ఈరోజు అమ్మవారు గాయత్రి దేవి అలంకరణ, రేపు అన్నపూర్ణాదేవి మరియు కాత్యాయని దేవి, అలా ప్రతిరోజు ప్రతి అలంకారం అమ్మవారు దర్శనమిస్తున్నాము. అలాగే ప్రతి మహిళ ప్రతి కుటుంబం నుంచి అమ్మవారి పసుపు కుంకుమ మరియు అమ్మవారికి ఒడిబియ్యం సామాగ్రి ఒడిబియ్యం పంపిస్తున్నారు. అలాగే ప్రతి ఒక్కరు రావాలి, ఇక్కడికి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకోవాలి. ఈ అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత చాలా మందికి అనుకున్న కోరికలు నెరవేరినాయి. ఇక్కడ వాళ్ళు వచ్చి మళ్ళీ మేము మళ్ళీ ఒడిబియ్యం పోస్తామని చాలా మంది అనుకున్నారు.
కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి దర్శనం చేసుకొని వాళ్ళ ఒక మనసులో ఉన్న కోరికలు అనుకొని వెళ్ళి మళ్ళీ రేపు మళ్ళీ వచ్చే సంవత్సరం మీరే వచ్చి అమ్మా నాకు ఇక్కడ దర్శనం మాకు అను అనుకున్న తర్వాత మాకు ఈ కోరిక నెరవేరని మీరే చెప్తారు, మేము కూడా ఆనందపడతాము. కాబట్టి ప్రతి మహిళ వచ్చి ఇక్కడికి వచ్చి పూజలు పాల్గొని వాళ్ళు అమ్మవారికి మంగళహారతి ఇచ్చి ఆ మంగళ తర్వాత అమ్మవారి తీర్థప్రసాదం స్వీకరించవలసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మీ భక్తాల సహకారం వల్లనే మేము ఇంత ముందుకు వెళ్తున్నాము. మీ సహకారం మాకు ఎప్పటికీ ఎల్లటికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై భవానీ, జై దుర్గా భవానీ.
అన్న విగ్రహం ఎక్కడి నుంచి తీసుకొచ్చారన్న?
మేము ప్రతి సంవత్సరము కర్నూలు, హైదరాబాదు ఇక్కడ తీసుకొస్తున్నాము. ఈ ప్రతి సంవత్సరం నిన్న నుంచి నిన్న సంవత్సరం నుంచి హైదరాబాద్ నుంచి తీసుకొస్తున్నామండి.
ఆ, ఎంత పడిందన్న విగ్రహం?
ఇది పద్నాలుగు అడుగులు హైటు.
పద్నాలుగు అడుగుల హైట్. ఖర్చు ఎంత వచ్చిందన్న?
ఖర్చు అంటే అది అరవై వేలు వచ్చిందండి.
అరవై వేల దగ్గర వచ్చిందా? ఓకే అన్న, thank
ఇది భక్తుల సహకారంతో మేము ముందుకు పోతున్నాము.
you
వాళ్ళ సహకారం మాకు ఎప్పటికీ ఎల్లవెల్లలకు ఉండాలా. వాళ్ళు వచ్చి ఇక్కడికి వచ్చి మనస్ఫూర్తి వాళ్ళ కోరికలు నెరవేరిన తర్వాత వాళ్ళు వచ్చి వాళ్ళంతా ఆనందంతో వాళ్ళు ఒడిబియ్యం పోసుకొని అమ్మవారికి ముందుకు వెళ్ళాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై భవానీ.
thank you thank you అన్న, thank you అన్న.
Nandyala ప్రజలకి దసరా శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. ఇక్కడ ఉప్పరి వీధిలోని ఆంజనేయ స్వామి ఎదురుగా మేము దస నాలుగవ వార్షికోత్సవం సందర్భంగా దుర్గమ్మ వారిని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక్కడ ప్రతి ఒక్క భక్తులు వచ్చి దర్శనం చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుచున్నాము. అమ్మవారికి రోజుకొక అలంకరణ జరుగుతుంది. నిన్న అమ్మవారు బాల త్రిపుర సుందరి దేవిగా దర్శనమిచ్చారు. మరి ఈ రోజు రెండవ రోజు సందర్భంగా గాయత్రి దేవిగా దర్శనమిచ్చారు. ఇలా ప్రతిరోజు ప్రతి ప్రతి అలంకరణలో అమ్మవారి దర్శనం ఇవ్వబోతున్నారు. కావున భక్తాదులందరూ వచ్చి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. మరియు అలాగే ఇక్కడ మహిళా భక్తుల చేత మహామంగళహారతి ప్రతిరోజు ఇవ్వబడును. మరియు కుంకుమార్చన సరస్వతి దేవి అలంకరణ రోజు అంటే మూలా నక్షత్రం సందర్భంగా కుంకుమార్చన కార్యక్రమం జరుగుతుంది. కావున Nandyala పట్టణ ప్రజలు అందరూ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము. మరియు అలాగే అన్నదాన వితరణ ఇలా అందరి సహకారంతో ప్రతి సంవత్సరం జరుగుతున్నది. అందరూ పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. దుర్గాష్టమి రోజున మహామంగళహారతి కేవలం మహిళల చేతనే మహామంగళహారతి ఇవ్వడం జరుగుతున్నది. కావున ప్రతి భక్తురాలు తప్పెట్లతో మంగళ వాయిద్యాలతో జరుగుతున్నది కాబట్టి ప్రతి ఒక్కరు పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. జై భవానీ.
నిమజ్జనం ఎప్పుడు అక్క? అట్లా నిమజ్జనం ఎప్పుడు?
మరియు అలానే నిమజ్జనం వచ్చేసి మూడవ తేదీ విజయదశమి అయిపోయిన మరుసటి రోజు ప్రతి ఒక్కరు ఆరు గంటలకి సాయంత్రం ఆరు గంటలకి నిమజ్జన కార్యక్రమం ఉంటుంది.
ఎక్కడక్క?
ఇక్కడ ఉప్పరి వీధి నుంచి ఉప్పరి వీధి నుంచి Nandyala చెరువు వరకు ఉంటుంది. వీరాంజనేయ సేవా సమితి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ నిమజ్జన కార్యక్రమానికి అందరూ పాల్గొనవలసిందిగా కోరుచున్నాము.
Thank you అక్క, thank you thank you.